నేటి వాగ్దానము లేవియా కాండము 26వ అధ్యాయం 11వ వచనం. నా మందిరమును మీ మధ్య ఉంచెదను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటలు ఇశ్రాయేలు ప్రజల కొరకు వ్రాయబడినవి. దైవిక సహవాసపు వాగ్దానము నా మందిరమును మీ మధ్య ఉంచెదను అనే మాటల్లో అన్వయింపబడింది. ఇక్కడ మందిరం అంటే ప్రత్యక్షపు గుడారం అని అక్షరార్థం. ఆదిలో దేవుడు వాక్యమై ఉన్నాడు. యేసు ప్రభువుగా యోహాను సువార్త 1:14 ప్రకారం శరీరధారి అయి మన మధ్య నివసించాడు. ఇప్పుడు హెబ్రీయులకు రాసిన పత్రిక 3:6 ప్రకారంగా ధైర్యమును నిరీక్షణ వలని ఉత్సాహము తుదమట్టుకు స్థిరముగా చేపట్టిన ఎడల మనమే ఆయన ఇల్లు, అనగా ఆయన మందిరము. మన దేహమే ఆయనకు ఆలయము. ఆయన మన మధ్యలో నివసిస్తున్నాడు. భౌతికపరమైన కట్టడాలు కట్టి అది మందిరమని, ఆ మందిరంలో దేవుడు ఉంటున్నాడని భావిస్తే అది మాత్రం భ్రమ మాత్రమే. మన హృదయాలలో దేవునికి నివాస యోగ్యముగా మన శరీరాల్ని మనం కాపాడుకోవాలి. అనగా దేవుడు పరిశుద్ధుడు గనక మనం కూడా పరిశుద్ధులమై ఉండాలి. అప్పుడే మనము పవిత్రంగా జీవించి దేవునికి మన హృదయాన్ని ఆలయంగా చేసుకుంటాం. మన మధ్యలో ఆయన ఉంటాడు, అదే మందిరం అని భావించాలి. అట్టి పరిశుద్ధమైన జీవితంలో జీవిస్తూ దేవునికి మన హృదయాన్ని ఆలయంగా నిర్మించుకుందామా? అట్లయితే దేవుని కృప మనకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్.
హృదయమే నీ ఆలయం క్రీస్తు, నీ నామమే నా గానం. విదితము కాదే ఇలలో ఎవరికి వివరించగని పావన రూపం. హృదయమే నీ ఆలయం క్రీస్తు.